ఒక గ్రామంలో ఒక రైతు ఉండేవాడు. ఒకరోజు అతడికి ఒక బాతు దొరికింది. అది మామూలు బాతు కాదు, బంగారు గుడ్లు పెట్టే బాతు. అది చూడముచ్చటగా ఉండేది. అది రోజూ బంగారు గుడ్లు పెట్టేది. అది పెట్టిన బంగారు గుడ్లు అమ్ముకుని రైతు చాలా డబ్బు సంపాదించసాగాడు. అతడికి ఒకరోజు, ఈ బాతు పెట్టే ఒక్క బంగారు గుడ్డుతోనే ఇంత సంపాదన వస్తుంటే, ఇంకా అదే ఒకేసారి దీని పొట్టలో ఉండే గుడ్లన్నీ అమ్మితే ఎంత డబ్బొస్తుందో! తన దగ్గర ఉంచుకున్న కత్తితో దాని మెడపై ఒక్క వేటు వేశాడు. బాతు తల తెగిపడింది. దాని కడుపుని కోసి చూశాడు. అందులో రక్తం తప్ప ఏమీ లేదు. తన దురాశకు బాతు బలికావడమే కాకుండా తనకు ఆదాయాన్నిచ్చే బాతుగుడ్లు లేకపోయాయే అని నెత్తీ నోరూ కొట్టుకుని రోదించాడు. బ్రాహ్మణుడు ముగ్గురు దొంగలు. ఒకానొకప్పుడు కృష్ణాపురం అనే ఊళ్ళో ఓ బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని పేరు రామశాస్త్రి. ఒకరోజు అతడు చేసిన పూజకు ప్రతిఫలంగా ఒక మేకను ఇచ్చి సత్కరించారు ఆ ఊరివాళ్లు. ఆ మేకను తన భుజాలపై వేసుకుని అడవి మార్గం గుండా ఇంటికి బయలుదేరాడు రామశాస్త్రి. ఆ విషయాన్ని గమనించిన ఉస్మాన్, రాజు, కిషన్ అనే ముగ్గురు దొంగలు ఎలాగైనా ఆ మేకను దొంగలించాలని చూశారు. ఈ విషయమై ముగ్గురూ చర్చించుకున్నారు. ఆ మేకను రామశాస్త్రి దగ్గరనుండి దొంగలించే ఉపాయాన్ని ఆలోచించారు. ఆ ఉపాయాన్ని అమలు చేయడానికి నిశ్చయించారు. కొద్దిసేపటికి ఉస్మాన్ రామశాస్త్రిని కలిశాడు. రామశాస్త్రిగారు, ఎక్కడికి వెళుతున్నారు? ఈ కుక్కని మీ భుజాలపై మోసుకెళ్తున్నారు ఎందుకని? బ్రాహ్మణులు కుక్కను మోయటం తప్పు కదా? కుక్కనా? ఎక్కడుందిరా అప్రాచ్యుడా? ఇది మేక. పక్కకు తప్పుకో, నా దారిన నన్ను పోనివ్వు. కొద్ది దూరం వెళ్ళిన తరువాత మరో దొంగ రాజు కలిశాడు.
రామశాస్త్రిగారు, మీరు బ్రాహ్మణులు గదా, చచ్చిపోయిన దూడను మీ భుజాలపై ఎందుకు మోస్తున్నారు? చచ్చిన దూడనా? శివశివా! ఇది దూడ కాదురా, మేక. సరిగ్గా చూడు. ఆ విషయాన్ని చెప్పి ఆ రెండో దొంగ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. రామశాస్త్రికి అనుమానం మొదలయింది. కొద్దిసేపటికి మరో దొంగ కిషన్ కలిశాడు. అయ్యా, మీరు అన్ని శాస్త్రాలూ తెలిసిన బ్రాహ్మణులు. తమ భుజాలపై గాడిద పిల్లని మోసుకెళ్లడం నాకు నచ్చలేదు. ఇది గాడిద పిల్ల కాదురా, మేకపిల్ల. ఎవ్వడూ నమ్మడెందుకురా? ఆ దొంగ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రామశాస్త్రి ముగ్గురు దొంగలు చెప్పిన విషయాలను గురించి ఆలోచించసాగాడు. ముగ్గురికీ మూడు రకాలుగా కనిపించిందంటే ఖచ్చితంగా దయ్యమే అయ్యుంటుంది. ఆ మేకను అక్కడ వదిలి రామశాస్త్రి పారిపోయాడు. ఆ ముగ్గురు దొంగలు ఆ మేకను తీసుకుని ఆనందంగా వెళ్ళిపోయారు.